Ktv NEWS కి స్వాగతం. ఒక జగన్ మాత్రమే ఎజెండాతో జత కట్టకుండా పొత్తులు లేకుండా పోటీ చేసిన వ్యక్తి అని ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నారు. యాభై రెండు గుర్తింపు పార్టీలు, ఆరు జాతీయ పార్టీలు ఉన్నాయని, ప్రాంతీయ పార్టీలు ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక పార్టీతో పొత్తు పెట్టుకున్నాయని గుర్తు చేశారు. టీడీపీ, కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ ఇలా అనేక పార్టీలు పొత్తులు లేకుండా ఉండలేదన్నారు. ఈ దేశంలో ఒకే ఒక్క వైసీపీ మాత్రమే పొత్తులు లేకుండా తన అజెండా తాను చేయాలనుకున్న దానిపై ప్రజల్లోకి వెళ్లిన నేత జగన్ అని అన్నారు.
మీ అక్క గెలిచి మాకు ఎంత గర్వంగా ఉందో మాకు. రైట్. ముఖ్యంగా ప్రజాస్వామ్యవాదులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ నా ఈ పాత్రికేయుల సమావేశం మీకోసమే మిత్రులారా. తప్పనిసరిగా పూర్తిగా వినండి, ఆలోచించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ దేశమంతటికీ ఒకే ఒక్కడే, సువిశాలమైన ఈ భారతదేశం అంతటికీ నూట నలభై ఆరు కోట్ల జనాభా కలిగినటువంటి ఈ దేశానికి ఒకే ఒక్కడే, ఆ ఒక్కడు వైఎస్ జగన్. ఏంటి అనుకుంటున్నారా? డెబ్బై సంవత్సరాలైంది ఈ దేశంలో భారత ప్రజాస్వామ్య పార్లమెంటరీ వ్యవస్థ ఏర్పడి. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఎన్నికలు జరుగుతున్నాయి. డెబ్బై సంవత్సరాలైంది ఎన్నికలు జరగబట్టి దేశాలకు, రాష్ట్రాలకు. ఈ సుదీర్ఘమైన డెబ్బై సంవత్సరాల కాలంలో ఒక్క జగన్ మాత్రమే, జగన్ పార్టీ మాత్రమే ఏ జెండాతో జత కట్టకుండా, ఏ జెండాను తన జెండాకు జత కట్టకుండా, పొత్తులు పెట్టుకోకుండా, కూటమిలుగా ఏర్పడకుండా తను నమ్మిన సిద్ధాంతంతో, తన జెండాతో, తన అజెండాతో ఎన్నికల్లో పాల్గొనే party Y S R Congress party, Y S Jaganmohan Reddy గారు మాత్రమే. ఏందబ్బా రాచమల్లు చెప్పే మాట సత్యమేనా, ఇది కొద్దిగా ఆశ్చర్యకరంగా ఉంది అని చెప్పి ఎవరైనా అనుకుంటే ఇది నా మాట కాదు మిత్రులారా, చరిత్ర చెప్పిన సాక్ష్యం, చరిత్ర చెప్పిన సత్యం. ఈ దేశంలో చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి. యాభై ఎనిమిది గుర్తింపు పొందిన పార్టీలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. ఆరు జాతీయ పార్టీలకు ఆరు పార్టీలకు జాతీయ హోదా వచ్చింది. కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, పీపుల్స్ నేషనల్ పార్టీ కానీ, ఆమ్ ఆద్మీ కానీ, బహుజన కానీ, కమ్యూనిస్ట్ సిపిఐ, సిపిఎం కానీ, ఈ పార్టీలకు జాతీయ హోదా ఉంది.
రాష్ట్రాలలో యాభై ఎనిమిది పార్టీలకు గుర్తింపు ఉంది. గుర్తింపు లేని డమ్మీ పార్టీలు కోకొల్లలు, అవి పక్కన పెడదాం. ఇప్పటి వరకు డెబ్బై సంవత్సరాల కాలంలో ఈ యాభై ఎనిమిది పార్టీలలో, ప్రాంతీయ పార్టీలలో యాభై ఏడు పార్టీలు, ఆరు జాతీయ పార్టీలు ఎప్పుడో ఒకప్పుడు ఎప్పుడో ఒకప్పుడు ఎవరితోనో ఒకరితో పొత్తు పెట్టుకున్నారు. అటు అసెంబ్లీకో అటు పార్లమెంటుకో. కొన్నిసార్లు సింగిల్గా పోటీ చేసినారు, కొన్నిసార్లు పొత్తులు పెట్టుకున్నారు. ఉదాహరణకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది వందల యాభై ఆరులో ఎలక్షన్ స్టార్ట్ అయితే కాంగ్రెస్ వరుసగా గెలిచింది సింగిల్గా, కానీ తర్వాత పొత్తు పెట్టుకుంది. తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ ఉన్నప్పుడు సింగిల్గా పోటీ చేసి తర్వాత పొత్తు పెట్టుకుంది. టీఆర్ఎస్ ఎప్పుడో కూటమిలో ఏర్పడింది. అన్నా డిఎంకే, డిఎంకే ఏ పార్టీ అయినా సరే ఒకటేమిటి, చిట్ట చివరకు ఈ దేశంలో ఉండబడిన ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా కొల్యూషన్తోనే, పొత్తులతోనే పరిపాలన సాగింది. ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ జెండాతో జతగట్టకుండా, ఏ పార్టీతో పొత్తులు పెట్టుకోకుండా, కూటమిగా ఏర్పడకుండా తను నమ్మిన సిద్ధాంతాలతో, తన జెండాతో, తన అజెండాతోనే నిర్దిష్టమైనటువంటి అభివృద్ధి లక్ష్యాలతో ప్రజాసేవకు ప్రజల ముందుకు వచ్చి ఎన్నికల్లో పోటీ చేసిన ఏకైక నాయకుడు జగన్. అందుకే జగన్ ఒక్కడే ఈ దేశానికి, జగన్ ఒకే ఒక్కడే రాజకీయ విలువలు పాటించిన మనిషి. నేను ఏం చెప్పదలుచుకుంటానా తెలుగు వారందరికంటే, ఎప్పుడైతే ఒక రాజకీయ పార్టీ మరొక పార్టీతో పొత్తు పెట్టుకుంటుందో, మరొక జెండాను జత కడుతుందో, కూటమిగా ఏర్పడుతుందో, స్వయం బలం లేదని, సొంత బలం లేదని, సొంత బలం లేకుండా ఊతకర్రల సాయంతో ఎన్నికల్లో పోటీ చేసిన రాజకీయ పార్టీలు గెలిచిన తర్వాత పాలనలో సొంత ఆలోచనలు ఉంటాయా మిత్రులారా, లేక అరువు తెచ్చుకునే ఆలోచనలు ఉంటాయా? అరువు తెచ్చుకునే ఆలోచనలే ఉంటాయి. ఎంతసేపున్న మిత్రపక్షమైనటువంటి రాజకీయ పార్టీలను సంతృప్తి పరచడానికే ఐదు సంవత్సరాల పాలనలో సమయాన్ని ఖర్చు చేస్తుంది తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కానీ, పేదవారిని అభివృద్ధిలోకి తీసుకొచ్చేదానికి కానీ సొంత ఆలోచనలతో పరిపాలన చేయలేదు. మన మన రాష్ట్రాన్ని గమనించండి, ఎన్నో రాష్ట్రాలు, ఇరవై ఏడు రాష్ట్రాలు వద్దు, మన తెలుగువారు మన రాష్ట్రాన్ని గమనిస్తాం, ఆంధ్రప్రదేశ్ను. మూడు పార్టీల కలయికతో ఇక్కడ అధికారంలోకి వచ్చినారు. కూటమి, తెలుగుదేశము, బీజేపీ, జనసేన. నేను అడుగుతా ఉన్నా, ఈ మూడు పార్టీలకు స్వయం బలంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించి గెలవగలిగినటువంటి సంఖ్యా బలం సీట్లది, ఓట్లది ఉందా?
ఉంటే ఎందుకు పొత్తు పెట్టుకుంటారు? మరి పొత్తు పెట్టుకున్నారు, ముగ్గురు కలిసినారు అంటే అర్థం మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద సొంతంగా గెలవడానికి కావలసినటువంటి బలం, ప్రజాబలం లేదు. అందుకే మూడు పార్టీలు మూడు జెండాలు జతకట్టినాయి. మీరేమో జెండాలను జతకట్టారు, జగన్మోహన్ రెడ్డి గారేమో తన జెండాకు జనాన్ని జతకట్టారు. అది ఆయనకు మీకుండే వ్యత్యాసం. మీరు జెండాకు జెండాలు జతకట్టారు. మీరు జగన్ ఎప్పుడు అటు చేయలే, తన జెండాకు జనాన్ని జతకట్టాలనుకున్నాడు. ఈ మూడు పార్టీలు జతకట్టి అధికారంలోకి వచ్చినారు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఈ రాష్ట్రాన్ని మీరేమైనా అభివృద్ధి చేయగలిగినారా? మీరేమైనా సంక్షేమ సంక్షేమ పథకాలను ఇచ్చిన వాగ్దానాలను అమలుపరచగలిగినారా? ఒకరిది ఉత్తరము, ఒకరిది దక్షిణము, ఒకరిది తూర్పు, ఒకటి పరమర దావ. ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు పెద్ద పెద్ద ఆదర్శమైన మాటలు చెప్పినారు. నేను చాలా పుస్తకాలు చదివినా అని చెప్పినారు, నాకు చాలా నాలెడ్జ్ ఉందన్నాడు, భగత్ సింగ్ అన్నాడు, కామ్రేడ్ అన్నాడు, మార్క్సిస్ట్ అన్నాడు, చేకూరు అన్నాడు, పెద్ద పెద్ద మాటలు చెప్పినాడు. మరి ఈరోజు గెలిచిన తర్వాత నీ సొంత ఆలోచనలు ఏమాత్రమే కానీ ఈ పాలనలో లేవు. కేవలం చంద్రబాబు నాయుడు ఇచ్చే నెలకు డెబ్బై కోట్ల రూపాయల ప్యాకేజీని తీసుకొని నవరంధ్రాలు మూసుకొని గమ్మునున్నాడు. ఇదే కదా కూటమి. అసలు ఆయన మాట్లాడతాడు పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో గీతలనే లేకుండా చేయగలుగుతా అంటాడు. నవ్వు వస్తుంది ఒకసారి ప్రజలారా. నీకు చెరొక వైపు, నీ భుజాలకు చెరొక వైపు, ఈ వైపు నరేంద్ర మోడీ, ఈ వైపు చంద్రబాబు నాయుడు నిలబడి సంకల కింద చేతులు వేసుకొని లేచి నిలబడితే కానీ నిలబడలేని పార్టీ జనసేన పార్టీ. నీవు జగన్ చేతిలో రేఖలను తుడిపివేయగలుగుతానంటే ఎంతవరకు ఇది సమంజసం? పరిపాలనలో నీ ఆలోచన విధానం ఏమైనా ఉందా? అందుకే ఈ రాష్ట్రంలో ఉండే తెలుగు వారందరూ పవన్ కళ్యాణ్ మీద మాట్లాడే మాట ఏంటంటే, రాజకీయాలలో పవన్ అసమర్థుడు. ఇది చంద్రబాబు నాయుడు. ఈ రాష్ట్రంలో కాదు చంద్రబాబు నాయుడు, ఈ దేశంలోనే చంద్రబాబు నాయుడు అంత అవకాశవాది, ఈ ప్రపంచంలోనే చంద్రబాబు నాయుడు అంత అవకాశవాది, రాజకీయ అవకాశవాది మరొకరు లేరు. ఊసరవెల్లి కంటే వేగంగా ఎక్కువ రంగులు మార్చగలిగిన దిట్ట చంద్రబాబు నాయుడు. నరేంద్ర మోడీని జైల్లో పెడతా అన్నాడు, నరేంద్ర మోడీ మనిషే కాదన్నాడు.
జతగట్టినాడు, విడిపోయినాడు, మళ్ళీ జతగట్టినాడు. పవన్ కళ్యాణ్ తిట్టినాడు, పవన్ కళ్యాణ్ లోకేష్ని తిట్టినాడు, జతగట్టినారు. కాంగ్రెస్ను వ్యతిరేకంగా పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పినారు. అదే రాహుల్తో చేతులు వేసుకొని చట్టాపట్టాలు తిరిగినాడు. ఈ రాష్ట్రములో దేశంలో ఉండే అన్ని జెండాలతో జతగట్టిన అవకాశ రాజకీయ అవకాశవాది బాబు. అందుకే చంద్రబాబు నాయుడు గురించి రాష్ట్ర ప్రజలందరూ మాట్లాడే మాట ఒకటే, ఈయన రాజకీయ అవకాశవాది, పదవి కోసం అధికారం కోసం ఎంతటి గడ్డైనా కరుస్తాడు. ఈయనకు పరిపాలనలో పాలనలో సంస్కరణలు అభివృద్ధి సంక్షేమము లేదు, కేవలం అధికార దాహం మాత్రమే ఉంది, వ్యామోహం మాత్రమే ఉంది. అన్నిటికీ మించి అన్నిటికీ మించి ఎప్పటికప్పుడు రంగులు మారుస్తారు. ఇక భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీలు జతగట్టినాయి కాబట్టి చెప్తాను భారతీయ జనతా పార్టీని. ఇంకా భారతీయ జనతా పార్టీ గురించి మా భాషలో చెప్పాలంటే కడపోలము, మా స్టైల్లో రాయలసీమ భాషలో చెప్పాలంటే అది పెద్ద ముత్తైదు పార్టీ. మా భాషలో చెప్పాలంటే పెద్ద ముత్తైదు పార్టీ అంటాం నేను. పెద్ద ముత్తైదు అంటే ఏ శుభకార్యానికైనా ఒక ముత్తైదు అవసరం మిత్రులారా. ఆమె ఒక డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళ వయసు ఉంటుంది ఆ తల్లికి, భర్త జీవించి ఉంటాడు, నుదుట బొట్టు ఉంటుంది, తలలో పూలు ఉంటాయి, పట్టు చీర కట్టుకుంటుంది. కానీ ఫంక్షన్లో ఏ పని చేయదు ఆమె, చేయలేదు, వయోవృద్ధురాలు. కానీ శుభకార్యం పూర్తి కావాలంటే మాత్రం ముత్తైదు ఉండాలి, పెద్ద ముత్తైదు. ఈ రాష్ట్రంలో దేశంలో ఎవడు ఎన్నికల్లో గెలవాలన్నా కానీ ఈ రాష్ట్రంలో ఒక్క శాతం బలం కలిగిన బీజేపీకి పొత్తు పెట్టుకుంటారు. కారణం పెద్ద ముత్తైదు. శుభకార్యం జరిగేదానికి ఎట్లుండాలనో మీరు ఎన్నికల్లో గెలిచేదానికి బీజేపీ పార్టీ ఉండాలా? ఎందుకంటే కేంద్రంలో పలుకుబడింది కదా, ఎన్నికల కమిషన్ మీ మాట వింటుంది కదా. అందుకు పెద్ద ముత్తైదు బీజేపీ పార్టీ. ఒక్క శాతము, రెండు శాతము, ముప్పై శాతము ఓట్ల బలం కలిగిన వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిగినటువంటి నలభై శాతం ఓట్ల బలాన్ని చూసే జగన్ ఓడినాడురా, జగన్ సావాలే అంటున్నారు. అంటే శ్వాస పీల్చుకునేంత వరకు, జగన్లో ఊపిరి ఆడినంత వరకు మన రాజకీయాలకు ప్రమాదమైన సత్యాన్ని వాళ్ళు గుర్తించినారు. పైకి మాత్రం మాట్లాడుతుంటారు మిత్రులారా, పదకొండు సీట్లు పదకొండు సీట్లు పదకొండు సీట్లు, పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అని. కానీ వారి ఆత్మతో వారు మాట్లాడుకునే మాట ఏం తెలిసిన, సీట్లు పదకొండే కానీ ఓట్లు మాత్రం నలభై శాతం. జగన్ ఎప్పటికైనా మనకు ప్రమాదకారే. మూడు పార్టీలు మూడు జెండాల జతగట్టి ముప్పేట దాడి చేస్తే కూడా జగన్కు నలభై శాతం ఓట్లు వచ్చినాయంటే తిరిగి ఈ పార్టీ అధికారంలోకి వస్తుందా రాదా అనే సత్యం వాళ్ళకి తెలీదా? తెలీదా వాళ్ళకు?
పాలననే తీసుకోండి, ఈ మూడు పార్టీలు గడిచినాయి, సొంత బలం లేదు, సొంత ఆలోచన లేదు, అరువు తెచ్చుకునే ఆలోచనలు, అప్పు తెచ్చుకునేవారు వారి ఆలోచనలు. అసలు మీ మేనిఫెస్టో పట్టుకోవాలంటే బీజేపీ పట్టుకోలే. కారణం, మీ మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి వాగ్దానాలను మీరు అమలు చేయలేరన్న సత్యం బీజేపీ ముందే గ్రహించింది కాబట్టి మీరిచ్చిన మేనిఫెస్టోను తగలడానికి కూడా ఇష్టపడకుండా అంటరాని దానిగా చూసింది మీ మేనిఫెస్టో. కానీ జగన్ మేనిఫెస్టోని జగన్మోహన్ రెడ్డి గారు బైబిల్ లాగా, ఒక ఖురాన్ లాగా, ఒక భగవద్గీత లాగా చూసినాడు. ఆయన ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చగలిగినాడు. కారణం, స్వయం బలంతో గెలిచినాడు. రెండుసార్లు ఓడినాడు, ఒక్కసారి గెలిచినాడు. గెలిచిన ఒక్కసారి ఐదు సంవత్సరాలలో రెండుసార్లు కరోనా పోతే తక్కిన మూడు సంవత్సరాల పరిపాలనను చరిత్రలో సువర్ణాక్షరాలతో రాయించబడిన విధంగా పాలన చేయగలిగినాడు. పాలనలో సంస్కరణలు తీసుకురాగలిగినాడు, అభివృద్ధి చేయగలిగినాడు, పేదవారికి పట్టెడు మెతుకులు పెట్టగలిగినాడు. కారణం, స్వయం బలం, సొంత బలంతో గెలవగలిగినాడు, సొంత ఆలోచనలతో పరిపాలన చేయగలిగినాడు. మీరు అది కాదే, మీరు రాజకీయ అవిటి వాళ్ళు, రాజకీయ అంగవైకల్యం కలిగిన వాళ్ళు, మీరు ఒకరి ఊతంతో మరొకరు నిలబడిన వాళ్ళు, ఒకరి ఆలోచనలు ఒకరికి నచ్చవు. అందుకే ప్రజాస్వామ్యంలో ప్రజలకు మేలు మీ ద్వారా ఎప్పుడు జరగదు ప్రజలారా, వీళ్ళ ద్వారా. జగన్ ఒక్కడే కాబట్టి ఆయన సంస్కరణల గురించి కూడా మాట్లాడుకోవాల్సి వస్తే, ఈ రాష్ట్రం పుట్టినప్పటి నుంచి ఎవరు చేయని సంస్కరణ ఆయన చేసినాడు. కారణం, పొత్తు లేకుండా గెలిచినాడు కాబట్టి, సింగిల్గా గెలిచినాడు కాబట్టి. డీబీటీ విధానాన్ని తీసుకొచ్చింది ఆయన, డైరెక్ట్గా బెనిఫిట్స్కు ట్రాన్స్ఫర్ చేసిన డబ్బును. ఈ డీబీటీ సిస్టమ్ ద్వారా దళారీ వ్యవస్థ లేదు, మధ్యవర్తులు లేరు, లంచాలు లేవు, సేవలు వేగవంతం. గ్రామ సచివాలయ వ్యవస్థను తెచ్చినాడు. సచివాలయ వ్యవస్థ అంటే పరిపాలనను అమరావతి నుంచి గ్రామానికి వికేంద్రీకరణ చేయగలిగినాడు. యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకురాగలిగినాడు. అంటే మెకానిజాన్ని, సర్వీస్ మెకానిజాన్ని డోర్ డెలివరీ చేయగలిగినాడు. సర్వీస్ మెకానిజాన్ని డోర్ డెలివరీ. ఇవి కాకుండా నాడు నేడు మన బడి విద్యా విధానంలో మౌలిక వసతులకు కావాల్సిన సర్వీసెస్ అన్నీ అందించగలిగినాడు. రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయగలిగినాడు. రైతులకు సంబంధించిన సేవలను అన్నింటినీ ఒక ప్లాట్ఫారం మీద తీసుకురాగలిగినాడు. విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, మందులు కావచ్చు, ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ కావచ్చు, రైతు భరోసా కేంద్రాల ద్వారా పెట్టుబడి సాయం చేసేది కానీ అన్ని సేవలను ఒక ప్లాట్ఫారం మీదకి. ఇవన్నీ పాలనలో సంస్కరణలు కాదా? వాళ్ళ తండ్రి ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెడితే అందులో అనేకమైన మార్పులు తీసుకొచ్చినాడు, సంస్కరణలు. ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాడు. మూడు వేల మూడు వేల రెండు వందల జబ్బులను కొత్తగా చేర్చగలిగినాడు. ప్లస్ హాస్పిటల్కి వచ్చి ఇంటికి వచ్చేటప్పుడు పదహైదు రోజులు ఇరవై రోజులు రెస్ట్ తీసుకోవాలంటే అందుకు తగ్గ డబ్బును కూడా వాళ్ళకి చెల్లించగలిగినాడు. ఇవన్నీ సంస్కరణలు. ఫీజు రీయింబర్స్మెంట్లో కూడా అంతే, తండ్రి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చినాడు, దాంట్లో అనుకూలమైనటువంటి మార్పులు చేసినాడు. వసతి దీవెన అని చెప్పి హాస్టల్ ఫీజులు కూడా తీసుకురాగలిగినాడు.
పదిహేడు మెడికల్ కాలేజీలు సాధించగలిగినాడు, పోర్టులు సాధించగలిగినాడు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో సంస్కరణలు, సరికొత్త విధానము. ఇది ఏ విధంగా సాధ్యం కాగలిగింది? ఒక్కటే కారణం, జగన్ ఒక్కడే ఒంటరిగా పోటీ చేయడం, స్వయం బలంతో గెలవడం, గెలిచిన తను తన సొంత ఆలోచనలతో ప్రజాసేవ చేయడం. ఇక్కడ మూడు జెండాలు నాలుగు జెండాలు జతగట్టి అరువు తెచ్చుకునే ఆలోచనలతో పరిపాలన చేస్తే ఇట్టే ఉంటుంది. అందుకే తెలుగు భాష మాట్లాడే ప్రతి తెలుగు సోదరుని నేను అభ్యర్థిస్తా ఉన్నా, ప్రజాస్వామ్యవాదులందరినీ అభ్యర్థిస్తా ఉన్నా, ఈ వ్యత్యాసాన్ని గమనించండి ప్రజలారా. ఇది కలియుగమా కూటముల యుగమా? కలియుగమా కూటముల యుగమా? ఇది ఈ దేశంలో ఆరు జాతీయ పార్టీలు ఉంటే ఆరు జాతీయ పార్టీలు కూటములేనా, సంకీర్ణాలేనా? ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాలు ఉంటే అన్ని చోట్ల పొత్తులేనా? యాభై ఎనిమిది ప్రాంతీయ పార్టీలలో గుర్తింపు పొంది ఉంటే యాభై ఏడు పార్టీలు ఎప్పుడో ఒకప్పుడు అట్లా ఎంపీ ఎలక్షన్ల కన్నా ఎమ్మెల్యే ఎలక్షన్ల కన్నా ఒకసారి స్వతంత్రంగా పోటీ చేస్తారు, మరొకసారి ఇంకో కొంత పొత్తు పెట్టుకుంటారు. మరో ఎలక్షన్లో వచ్చేసరికి మిత్రువు శత్రువు అవుతాడు, శత్రువు మిత్రువు అవుతాడు. అంటే అర్థం రాజకీయాలలో వీరికి నిర్దిష్టమైనటువంటి రాజకీయ విలువలు కలిగిన ఆలోచనలు లేవు, నిర్దిష్టమైనటువంటి అభివృద్ధి లక్ష్యాలు వీళ్ళకు లేవు. వీళ్ళకున్నదల్లా ఒకటే, అధికారంలోకి రావడం, అధికారంలోకి రావడం. మరి జగన్ తెలీదా మూడు పార్టీలు ఒకటైతే నా గెలుపు కష్టమవుతుందా, లేకుంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళతో జత కడితే ఏమేమి మోసాలు జరుగుతాయి, ఏమేమి ఇబ్బందులు జరుగుతాయని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? తెలుసు. మూడు జెండాలు జతకట్టినాయి, ఒక జెండాను బయట మళ్ళీ కాయలు పెట్టుకున్నాయి కాంగ్రెస్ పార్టీని. రహస్య ఒప్పందం, బీజేపీ, తెలుగుదేశం, జనసేన బహిరంగ జతకట్టినాయి. కాంగ్రెస్ పార్టీ రహస్య ఒప్పందంతో బయట కాయలు పెట్టుకున్నాయి. కమ్యూనిస్టులు సాయం తీసుకున్నారు, దేశంలోని అన్ని జెండాలను జతకట్టినారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినా కూడా పొత్తుకు పోలేదంటే కారణం రాజకీయ విలువలు ఉన్నాయి, నైతిక విలువలు ఉన్నాయి, నిర్దిష్టమైనటువంటి లక్ష్యాలు ఉన్నాయి. ఆయన అన్నింటికి మించి తన పాలన తను నమ్మినాడు, తన జెండాను తను నమ్ముకున్నాడు, జనాన్ని నమ్మినాడు. నేను ప్రజలకు సేవ చేసిన, మంచి పరిపాలన అందించగలిగిన, పాలనలో సంస్కరణలు తీసుకురాగలిగిన, జనం మంచికి ఓటేస్తారని ఒకే ఒక నమ్మకంతో. ఒకవేళ ఆ నమ్మకం ఒమ్మైతే తన ఓటమి తప్పదు. ఓటమి సంభవిస్తే కష్టాలు సంభవిస్తాయి. తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపేదానికి కూడా ప్రయత్నం చేస్తారు. తన కార్యకర్తలు ఇబ్బందులు పెడతారు, తన నాయకులు జైలుకు పంపుతారు, ఎన్నో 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 చట్ట ప్రకారమైనటువంటి ఇబ్బందులు కలిగిస్తారు. ఇవన్నీ తెలిసినప్పటికీ కూడా ఓటమిని ఆహ్వానించినాడు, కష్టాలను ఆహ్వానించినాడు, కానీ రాజకీయ విలువలు మాత్రం తిలోదకాలు ఇవ్వలే. అందుకే ఈ దేశానికి ఒకే ఒక్కడు, ఆ ఒక్కడే వైఎస్ జగన్. ఆ ఒక్కడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మా నాయకుడైనందుకు గర్వపడతానా, గర్వపడతానా, చాలా గర్వపడతానా నేను. రాజకీయ విలువలతో, నైతిక బలముతో గెలుపు ఓటములను సరిసమానంగా స్వీకరించగలిగి ఎన్ని కష్టాలకైనా ఓర్చుకుంటా నేను, కానీ రాజకీయ విలువలు మాత్రం వదలనని చెప్పి ఉండే జగన్మోహన్ రెడ్డి మా నాయకుడైనందుకు, మా పార్టీ అధ్యక్షుడైనందుకు నేను గర్వపడతాను. ప్రజలందరికీ నేను చెప్పే మాట ఒకటే, నేనే ఓటరైతే ప్రజలారా, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను కాకుండా ఓటర్నైతే రాజకీయ విలువలు, నైతిక విలువలను పాటించి రాష్ట్ర శ్రేయస్సే ప్రధానంగా ఓటమిని గెలుపును సమానంగా స్వీకరించగలిగిన జగన్ లాంటి వ్యక్తికే ఒక ఓటరుగా నా ఓటేస్తా, ఒక ఓటరుగా నా ఓటేస్తా. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా అయితే జగన్ స్థాపించిన జెండాను నా భుజానికి ఎత్తుకున్నా, జగన్ స్థాపించిన జెండాను నా భుజానికి ఎత్తుకున్నా, నా భుజానికి ఎత్తుకునే ఈ జెండాతో చివరిదాకా ఆయనతోనే నా ప్రయాణం. చివరిదాకా అంటే ఎందాక, శ్వాస ఆగిపోయేంత వరకు ప్రజలారా, శ్వాస ఆగిపోయేంత వరకు ఈ జెండాతోనే ప్రయాణం చేస్తాం. కారణం, నైతిక విలువలు ఉన్నాయి, ప్రజలకు సేవ చేయాలనే తృష్ణ ఉంది ఆయనలో. ఊరికి వాళ్ళు మాట్లాడుతుంటారు, పదకొండు సీట్లు వచ్చినాయి జగన్కు, మాకు నూట అరవై నాలుగు వచ్చినాయని. ఒక చిన్న మాట కూడా మాట్లాడుకున్నాను. నూట డెబ్బై ఐదు ప్రశ్నలతో ప్రశ్నాపత్రం, నూట డెబ్బై ఐదు ప్రశ్నలతో ప్రశ్నాపత్రం. ఆ ప్రశ్నాపత్రానికి నూట డెబ్బై ఐదు ప్రశ్నలకు సమాధానం ఒకటే రాయాల. మన రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు ప్రశ్నలకు జనసేనకి ఇచ్చినది ఇరవై ఒకటేనంట ప్రశ్నలు, ఇరవై ఒక్కటేనంట ఆయనకు. ఇంకా నూట యాభై నాలుగు ప్రశ్నలకు ఆయనకు లేవు, నూట ఇరవై ఒకటే ఆయన ప్రశ్నలు. ఇరవై ఒకటి ప్రశ్నలు ఒకటే రాయడంట పరీక్షాపత్రం, ముగ్గురు కలిసి రాస్తారంట. ముగ్గురు కలిసి ఒక ప్రశ్నాపత్రాన్ని ఇరవై ఒక్క ప్రశ్నలకు సమాధానం ఇచ్చి నాకు హండ్రెడ్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ నాకు మార్కులు వచ్చినాయంట. ఇది యా యాపల్లో చెప్పినారు బా చదువు స్వామి, ఇది ఇది మా బల్లో అయితే చెప్పలేను ఆయన, మా కడప బల్లో అయితే చెప్పలేదు, ఇది యాపల్లో చెప్పినారు ఇది. ఇంకొక ఆయన నూట నలభై ప్రశ్నలకే సమాధానం రాస్తాడంట. ముగ్గురును లోపలికి తెచ్చుకున్నాడు ప్రశ్న పత్రం రాసేదానికి హాల్లోకి. మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు వేరే పెట్టుకున్నాడు చీటీలు అందించేదానికి, కాపీలు అందించేదానికి. చంద్రబాబు నాకు నైంటీ టూ పర్సెంట్ వచ్చింది, నాకు నైంటీ టూ పర్సెంట్ వచ్చింది నాకు. ఏందయ్యా ఇది? జగన్మోహన్ రెడ్డి లాగా నూట డెబ్బై ఐదు ప్రశ్నలకు ఒకటే సమాధానం రాయాలా? నూట డెబ్బై ఐదు ప్రశ్నలకు ఒకటే సమాధానం రాసినాడు మొగోడు. మొగోడు అతను. పదకొండు సీట్లు వచ్చినాయా, నలభై శాతం ఓట్లు వచ్చినాయా?
మీ శరీరంలో రోమ రోమానికి తెలుసు జగన్ బలమేందో. అవయానికి కాదు, రోమ రోమానికి తెలుసు మీకు జగన్ బలమేందో. అందుకే మీకు ఇది కాస్తాంది. మీకు ఇరవై తొమ్మిది వస్తుందంటే మీ గుండెల్లో రైళ్లు పరిగెత్తనాయి. ఇరవై తొమ్మిది వస్తాదంటే మీకు నిద్ర పట్టని రాత్రులే. కారణం, జగన్కు జనములో బలం ఉంది. మీలాగా జగన్ జెండాలకు వేరే జెండాలను జతపరచలే, జనాన్ని జతపరిచినాడు. మేనిఫెస్టోని బైబిల్, ఖురాన్, భగవద్గీతలాగా భావించినాడు. గెలుపు ఓటములను సమానంగా స్వీకరించగలిగినాడు. ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు పోగలిగినాడు. అభివృద్ధి ప్రధానంగా రాజకీయాలు నడపగలిగినాడు. మీరట్లా కాదే, మీరట్లా కాదు. అందుకే ఈ రాష్ట్రంలో గెలిచినప్పటికీ కూడా మీకు ఆదరణ లేదు. జగన్ ఓడినప్పటికీ కూడా ఆదరణ ఉంది. అందువలన ఈ రాష్ట్రంలో తెలుగు భాష మాట్లాడే ప్రతి తెలుగు సోదరునికి మీ రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరించి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కూటముల ద్వారా, సంకీర్ణ ప్రభుత్వాల ద్వారా ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఎప్పుడూ మేలు జరగదు. ఏకైక నాయకత్వం ద్వారానే, స్వయం బలం ద్వారానే ఎన్నికల్లో గెలిచిన పార్టీ మాత్రమే సొంత ఆలోచనలతో ప్రజాసేవ చేయగలుగుతుంది. నిర్దిష్టమైనటువంటి అభివృద్ధి లక్ష్యాలతో ప్రజలకు సేవలు అందించగలుగుతుంది. అందుకు కారణం నేను చెప్పినా కదా, జగన్ పాలనలో తీసుకొచ్చిన సంస్కరణలన్నీ చెప్పగలిగినాయి, అభివృద్ధి కార్యక్రమాలు చెప్పగలిగినాయి. చంద్రబాబు నాయుడు నలభై ఏళ్ళు అంటాడు, ఏ ఒక్క సంవత్సరంలో ఒక్కసారైనా ఒక్క మెడికల్ కాలేజ్ తెచ్చినాడా? నలభై సంవత్సరాలు ఒక్క మెడికల్ కాలేజ్. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో పదిహేడు మెడికల్ కాలేజ్ సాధించగలిగినాడంటే, పోర్టులు సాధించగలిగినాడంటే, గ్రామ స్వరాజ్యాన్ని నెలకొల్పగలిగినాడంటే, అనేక సంస్కరణలు చేయగలిగినాడంటే సొంత ఆలోచనలు. అందుకే రాబోయే భవిష్యత్ కాలంలో అయినా కానీ జెండాకు జెండాలు జతగట్టి రాజకీయ విలువలకు తిలోదకాలిచ్చి ప్రజాసేవ కంటే పదవి అధికారే ముఖ్యమని భావించే రాజకీయ పార్టీలకు స్వస్తి పలికి ఈ దేశంలో ఒకే ఒక్కడు, ఈ దేశంలో ఒకే ఒక్కడు, ఇది నేను చెప్పేది అబద్ధం కాదు, మీరు మీరు చరిత్ర చదివినా అర్థమవుతుంది. ఈ దేశంలో ఆరు జాతీయ పార్టీలు ఉన్నాయి, యాభై ఎనిమిది ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి, ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాలు ఉన్నాయి. అన్ని పార్టీలు ఎప్పుడో ఒకప్పుడు ఎవరితోనో ఒకరితోనో జతగట్టి పొత్తుతో ఎన్నికలకు వచ్చిన వాళ్ళే తప్ప తన జెండాను అజెండాను పక్కన పెట్టి పరాయి జెండాను తీసుకుని భుజానికి ఎత్తుకొని వచ్చిన వాళ్ళే తప్ప. ఇంకా పవన్ కళ్యాణ్ అయితే జెండా జనసేన ఆడేసినట్టు తెలుసు. కుడిపక్క భుజం మీద కమలం ఉంది, ఎడంపక్క భుజం మీద సైకిల్ ఉంది. జనసేన జెండా ఆడుంది బా, ఎడంది ఆడలేదు. కుడిపక్క భుజం మీద కమలం ఉంది, ఎడంపక్క భుజం మీద సైకిల్ సైకిల్ పోతుంది, గ్లాసు లేదు. ఇట్లాంటి వాళ్ళు ఈ రాష్ట్రానికి మేలు చేయగలుగుతారా? ఇట్లాంటి వాళ్ళు పేద ప్రజలకు సంక్షేమ పథకాల వాగ్దానాలు నెరవేర్చగలుగుతారా? చెప్పిన చెప్పిన ప్రకారం జగన్ సంక్షేమ పథకాలను వాగ్దానాలను అమలుపరచగలిగినాడు. అందుకే మిత్రులందరికీ తెలుగు భాష మాట్లాడే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
పునర్విభజనలో భాగంగా అన్నమయ్య జిల్లా కనుమరుగవుతుంది అంటున్నారు. దాని గురించి
అన్నమయ్య జిల్లా
కనుమరుగవుతుంది.
ఎక్కడ తీసివేయగలుగుతారు దాన్ని?
రాయచోటి ఏమో మదనపల్లిలో, రాయచోటి తిరుపతిలో, రాయచోటి కడపలో.
ఎందుకట్లా
అదే మీరు.
ఎందుకట్లా ఆయన ఆయన ఉద్దేశం ఏమి? అట్లా చంద్రబాబు నాయుడు ఉద్దేశం పత్రికలకు చెప్పిన మాట ఏమి? పరిపాలనలో సౌలభ్యం ఉందని చెప్పి ఆ మాట చెప్తున్నాడు ఆయన. ఎక్కడైనా నా అభిప్రాయం అయితే జిల్లాలను విభజన చేసేటప్పుడు రెండు విషయాలను ప్రాతిపదికన తీసుకోవాలి. ఒకటి పరిపాలనా సౌలభ్యాన్ని తీసుకోవాలి, ఒకటి ప్రజల ఆలోచించాలి. ఈ రెండు విషయాలను పరిగణనకు తీసుకొని విభజన చేయాలి. పరిపాలనా సౌలభ్యం వేగవంతంగా ప్రజలకు అందుతుందన్నప్పుడు ఎక్కడ ఏ ఊర్లను కలపాలో ఆ ఊర్లో కలపాలి. రెండవది ఆ ప్రాంత ప్రజలు ఏం కోరుకుంటున్నారని కూడా కొద్దిగా పరిగణలోకి తీసుకోవాలి. ఇవి రెండు తీసుకునే చేయాలి తప్ప తమ ఓట్లకు అనుకూలంగానో తమ సీట్లకు అనుకూలంగానో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేదానికి, పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచేదానికి ఇది తీసుకుపోయి ఆడగలుగుతా, అది తీసుకుపోయి ఏడగలుగుతానంటే ఇదంతా సంకుచితమైన స్వభావం, కుచితమైనటువంటి భావన. దీన్ని నేను పెద్దగా నేను ఇష్టపడను.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల విభజన చేసినప్పుడు అన్న అన్నమయ్య జిల్లా అనేది ఒక హేతుబద్ధత లేకుండా విభజన చేశారు, రాయచోటి జిల్లా పెట్టారు అనేది కొంతమంది ఆలోచిస్తారు. పత్రికల్లో వస్తుంది.
అది నేను అనుకోవడం ఏంటంటే పచ్చపత్రికలు ఎప్పుడూ రాసే వార్తలే కదా, మా మీద రాసే వార్తలే మామూలే. మేము మంచి చేసినా కానీ చెడ్డగానే రాస్తాయి. అయినా జిల్లాలకు సంబంధించిన దాంట్లో పెద్ద మ్యాటర్ ఏముంటుందని నేను అనుకుంటున్నాప్ప. ఏది సౌలభ్యం అయితే అది చేయాలా, ప్రజలకి ఏది ఇష్టమైతే ఆలోచించాలా, రెండే తప్ప అంతకు మించి ఏముంటాయి ప్రత్యేకమైన కారణాలు ఎవరైనా కానీ.
అంటే మన రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం అన్నారు. ఇప్పుడు రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గమే రూపురేఖలు లేకుండా.
అన్నిటికంటే కరెక్ట్గా చెప్పాలంటే ఒక సంవత్సరం కిందట చేసిన విభజనలు కాదని చెప్పి కొత్త ప్రభుత్వాలు వచ్చినప్పుడు మళ్ళీ జిల్లాలు మారుస్తా పోతే, మొదల జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ మారిస్తే అప్పుడు దీనికి విలువ ఉందే, విలువ ఉంటుందే? ఒకదానికి రాజశేఖర రెడ్డి పేరు పెడితే మేము ఓడిపోయిన తర్వాత ఎన్టీఆర్ పేరు పెడతారు, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ అది ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చింది ఎవరు? రాజశేఖర రెడ్డి. దాన్ని తీసుకొచ్చి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అంటే ఏందది? ప్రభుత్వాలు మారినప్పుడల్లా పేర్లు మారుతుంటాయా? ప్రభుత్వాలు మారినప్పుడల్లా జిల్లాలు మారుతుంటాయా? ప్రభుత్వాలు మారినప్పుడల్లా జిల్లాలు మారుతా పోతుంటే ఆ జిల్లాల యొక్క విలువ లేదు, ఆ జిల్లాలో ఉండే ప్రజలకు ప్రభుత్వాల మీద నమ్మకం ఉండదు, ఆ పేర్ల మీద నువ్వే నమ్మకం ఉండదు. ఎవడెట్లా తీసుకోవాలో అట్టే పిలుచుకుంటాడు.
జగన్ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే చేశారు. ఒక
పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలనే మాట కంటే పెద్దిరెడ్డి కుటుంబాన్ని అండమాన్ జైలుకు పంపాలనే ప్రయత్నం చేస్తుంటారు. జరిగితే ఆ ఇబ్బందులు పెట్టడం అనేది కాదన్నా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని మిథున్ రెడ్డిని తీసుకుపోయి ఆడన్నా అండమాన్ దీవులలో జైలు లేకుంటే దీపాలు అంటే వదిలేసి రావాలని కూడా వేసుకుంటాడు. మరి లేదంటే తిక్కు ఫారెస్ట్ ఏమైనా ఆడ తీసుకుపోయి సింహాల గొప్పలకు ఆహారంగా పడితే రావాలని కూడా అనుకుంటారు. అంత పగ ఉంది వాళ్ళ మీద, అంత పగ ఉంది రామచంద్ర మీద. ఇంకా
అంటే భౌగోళికంగా, సామాజికంగా, జాగ్రత్తగా సంబంధాలు ఉన్నటువంటి ప్రాంతాలు ఉమ్మడి పాలసాగ జిల్లా తర్వాత మొన్న చిత్తూరు జిల్లా. ఈ డిస్టర్బ్ చేయడం వల్ల ప్రజల యొక్క మనోభావాలకు ఏమాత్రం విలువ వేయడానికి ప్రధాన.
నేను చెప్పేది అదే శర్మ, ప్రభుత్వాలు మారినప్పుడల్లా జిల్లాలు మార్చడం అనేది సబబు కాదు. దానివల్ల ప్రభుత్వాల మీద ప్రజలకు విశ్వాసం పోతుంది. రెండవది, మళ్ళీ రేపొద్దున వైఎస్ఆర్ పార్టీ వచ్చినప్పుడు మళ్ళీ అన్నమయ్య జిల్లా లేకుండా ఎట్లా పోతుంది? అంతే కదా. అప్పుడు ఏముంటుంది ప్రజలలో ప్రభుత్వాల మీద విశ్వాసము? అది పద్ధతి కాదు. ఒక ప్రభుత్వం అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకొని రాజంపేట అన్నమయ్య జిల్లా చేసిన తర్వాత ఉండాలి. కనీసం ముప్పై మూడు వేల సంకీర్తనలను ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామికి అంకితం చేసినటువంటి అన్నమయ్య ఆ జిల్లాలో ఆ ప్రాంతంలో పుడితే ఆయన పేరు పెడితే ఆయన పేరే కనుమరుగు లేకుండా కనుమరుగు అయిపోతుంది లేకుండా అంటే ఎంత అన్యాయం. ఇప్పుడు ఆయన పేరు ఉంటుందే ఉంటుందే అన్నమయ్య అనేది ఉండదు కదా. మరి నేను వెంకటేశ్వర భక్తుడు అంటాడు ఆయన చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు వెంకటేశ్వర భక్తుడే తిరుమల ఎన్నిసార్లు పోతా అని చెప్పినప్పుడు ఆ ఏడుకొండల వానికి అత్యంత ప్రియమైన వాడు అన్నమయ్య. ముప్పై మూడు వేల సంకీర్తనలు అంకితం చేసిన వాడు. ఆ దేవదేవుణ్ణి అట్లా ఊలలో అట్లట్లా ఉయ్యాలలో ఊగించినాడు ఆయన తన సంకీర్తనలతో. మరి ఆయన పేరు పవిత్రమైన పేరు పెట్టకుండా అతిశయ మళ్ళీ యాన్న పెట్టి ఇంకోటి చేస్తే ఇది భక్తుల మనోభావాలకు కూడా ఇబ్బంది, ఆ ప్రాంత ప్రజల మనోభావాలకు కూడా ఇబ్బంది.